నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్న చింతకుంట మండలం నెల్లికొండి గ్రామంలోని పాఠశాలలో ఘనంగా స్వయం పరిపాలనా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్గా గాయత్రి, DEOగా సాయికుమార్, MEOగా భరత్, హెచ్ఎం గజానంద్ కిషోర్ బాధ్యతలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ పి మురళీకృష్ణ పాల్గొని అందరినీ అభినందించడం జరిగింది. అందరికీ స్వయంగా బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాధ, టీచర్లు సుమలత, అర్షియా, సతీష్ మరియు సిఆర్పి విజయసింహ పాల్గొనడం జరిగింది.
మన మండలంలో ఈ స్వయం పరిపాలన దినోత్సవం చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు. ఇంకోటి దాంతోపాటు ఈరోజు ట్విన్నింగ్ స్కూల్స్ అంటే ఈ ప్రాథమికోత్త ప్రాథమికోన్నత పాఠశాలలో ఉన్న పెద్ద తరగతి ఏడు కానీ ఎనిమిది కానీ ఆ తరగతుల విద్యార్థులు ఈరోజు ఉన్నత పాఠశాలకు వెళ్ళి వచ్చే సంవత్సరం వాళ్ళ ఏ తరగతిలో చదువుతుండ్రు, ఏ స్కూల్లో చదువుతుండ్రు, ఆ తరగతి తరగతి గది ఎలా ఉంది, అక్కడ ల్యాబ్ ఎలా ఉంది, అక్కడ గ్రౌండ్స్ ఎలా ఉన్నాయని చెప్పి చూసుకోవాలని చెప్పి మన డైరెక్టర్ గారు ట్విన్నింగ్ స్కూల్స్ కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. దానిలో భాగంగా మన మండలంలో ఈరోజు పర్దీపూర్ స్కూల్ యూపీఎస్ నుంచి లాల్కోట ఉన్నత పాఠశాలకు వచ్చి సందర్శించి విద్యార్థులు వాళ్ళు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని వెలిబుచ్చారు. అన్ని ఉన్నత పాఠశాలలు, ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు ఈ స్వయం పరిపాలన దినోత్సవాన్ని చాలా సంతోషంగా చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. కాబట్టి ఈ పాఠశాల ఉపాధ్యాయులతో పాటు మండలంలో ఉన్న ఉపాధ్యాయులను అందరినీ కూడా ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
Nellikondi మా పాఠశాల స్వ స్వయం పరిపాలన దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈరోజు నేను ఉపాధ్యాయులుగా కావడం జరిగింది. టీచర్ ఒక రోజు చేస్తేనే చాలా ఆనందంగా ఉంది. నాకు ఈ పాట గౌ గౌరవం పెరిగింది. నేను పె పెద్దగా అయ్యాక టీచర్ కావాలని.
Studying in sixth class. మా పాఠశాలలో స్వయం పరిపాలన దినోత్సవం జరుపుకున్న జరుపుకున్నాం. అందులో నేను హెచ్ఎం టీచర్గా పాల్గొన్నాను. నేను ఒక్కరోజు హెచ్ఎం టీచర్గా పాల్గొన్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. నేను ప్ర నేను పెద్దయ్యాక టీ ఒక ఒక టీచర్గా అవుతాను. మా అమ్మ నాన్న పే మా అమ్మ నాన్నకు పేరు తెప్పిస్తాను. నేను మంచిగా చదువుకుంటాను. I am studying sixth class. U P S నెల్లికొండలో నేను చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో టీచర్ డే. నేను టీచర్ అయ్యాను. ఒక్కరో ఒక్కరోజు నేను టీచర్ అయిన రోజు ఎంతో సంతోషంగా ఉంది. నేను ఎంతో భవిష్యత్తులో భవిష్యత్తులో టీచర్ కావాలని నాకు ఉంది. కానీ బాగా చదువు బాగా బాగా చదువుకొని నేను పెద్ద అయిన తర్వాతకి టీచర్ కావాలని కోరుకుంటున్నాను.
స్వయం పరిపాలన దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా పి మురళీకృష్ణ సార్ గారు, ఎంఈఓ గారు హాజరు కావడం జరిగింది. వచ్చిన సార్ గారు అందరినీ కూడా, పిల్ల విద్యా ఉపాధ్యాయులందరినీ కూడా మెచ్చుకొని వారందరికీ కూడా బహుమతులు ఇవ్వడం జరిగింది. డిఈఓగా, కలెక్టర్గానేమో గాయత్రి గారు, డిఈఓగా సాయి కుమారు, హెచ్ఎంగా నందకిషోరు, ఎంఈఓగా భరత్ నిర్వహించడం జరిగింది. అందరు కూడా చాలా చక్కగా వాళ్ళ యొక్క పాత్రలలో వాళ్ళ యొక్క బాధ్యతలను చక్కగా నిర్వహించడం జరిగింది. పిల్లలు కూడా చాలా ఒక్కరోజు స్వయం పరిపాలన దినోత్సవంలో చాలా వాళ్ళ యొక్క బాధ్యతలు సక్రమంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయులు రాధా గారు and Sumalatha madam and Harshiya madam మరియు సిఆర్పి విజయసింహ సార్ గారు మరియు సతీష్ సార్ కూడా పాల్గొనడం జరిగింది.
ప్రాథమిక ఉన్నత పాఠశాల నెల్లికొండి నందు స్వయం పరిపాలన దినోత్సవాన్ని చాలా ఘనంగా పిల్లల సంతోషం, ఆనందంతో చాలా చక్కగా నిర్వహిస్తుంది పాఠశాల ఉపాధ్యాయ బృందం. రాధమ్మ గారు, సుమలత గారు, హర్షియా టీచరు, సతీష్ గారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విద్యార్థులను సిద్ధం చేసి వాళ్ళకు ఉపాధ్యాయ వృత్తి యొక్క విలువను తెలియడం తెలియజేయడం, ఉపాధ్యాయ వృత్తి యొక్క ప్రాముఖ్యతను ప్రాముఖ్యతను తెలియజేయడం, ఉపాధ్యాయ వృత్తి యొక్క ఇబ్బందులను కూడా తెలియజేయడానికి మరి ఉపాధ్యాయుడు ఒక్కరోజు ఆ విద్యార్థులు ఈ పాత్ర పోషించడానికి ఎంతో ఇబ్బంది పడతారు. కాబట్టి మరి ఈ మంచి కార్యక్రమాన్ని ఈ పాఠశాలతో పాటు మన మండలంలో ఉన్న అందరి పాఠశాలలో కూడా టీచర్స్ చేస్తూనే ఉన్నారు. దీంతో పాటు ఇంకా సహపాఠ్యాంశాలకు సంబంధించినవి ఆటల పాటల పోటీలు కానీ, క్విజ్ కానీ, ఎస్ఏ రైటింగ్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ చాలా విద్యార్థులకు తరగతి గదికి పద్యం పరిమితం చేయకుండా వాళ్ళకు చదువుతో పాటు నేర్పించాల్సిన అన్ని అంశాలలో కూడా ఈ ఉపాధ్యాయులు తీర్చిదిద్దాలని చెప్పి వాళ్ళని ప్రత్యేకంగా కోరుతున్నాను.